కట్టుకున్న భార్యను హత్య చేసి చెరువులో పడవేశాడు భర్త. మరల ఏమి తెలియనట్లు తన భార్య కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కుటుంబ సభ్యులతో ఫిర్యాదు చేశాడు. అనుమానం వచ్చి ఆరా తీయగా చివరికి కటకటాల పాలయ్యాడు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం బోర్గాం గ్రామానికి చెందిన పోతన్నకు, స్వర్ణలకు గత 15 ఏండ్ల కింద వివాహమైంది. అయితే స్వర్ణపై అనుమానంతో భర్త పోతన్న గొంతు నులిమి హత్య చేసి చెరువులో పడి మృతి చెందినట్టు చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. అయితే కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తెలిపిన వివరాలు మరియు పోలీసులకు పొంతన లేని సమాధానాలు చెప్పడంతో అనుమానం వచ్చి భర్త పోతన్నను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. విచారణలో తానే తన భార్యను హత్య చేసి చెరువులో పడవేసినట్టు నిందితుడు ఒప్పుకున్నాడు. దీంతో కుటుంబ సభ్యులతో, గ్రామస్తులతో చెరువు వద్దకు వెళ్లి మృతదేహాన్ని వెలికి తీశారు. భార్యపై అనుమానం పెంచుకున్న పోతన్న ఎలాగైనా కడతేర్చాలన్న ఉద్దేశంతో మంగళవారం ఇంట్లో ఎవరులేని సమయంలో గొంతు నులిమి హతమార్చి చెరువులో పడవేశారని పోలీసులు తెలిపారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం జిల్లా ఆసుపత్రికి తరలించి భర్త పోతన్నను పోలీసులు అదుపులో తీసుకున్నారు. మృతురాలికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు.
అరే పో అబ్బా, అవన్నీ వేస్ట్ మాటలు.
కొద్దిగా ఇటు జరిపి, నువ్వు కొద్దిగా అటు పో, ఫోటో తీసుకుంటా.
ఎవ్వరు పోలేదు, పోయిండ్రు పోరు అంటారు నీ. అరే పో అబ్బా, అవన్నీ వేస్ట్ మాటలు. పోయిరా.